యేసు ప్రభు కొండ మీద రూపాంతరం చెందినప్పుడు ఆ కొండ మీదకి ఏలియా అలాగే మోషే కూడా దిగివచ్చారు. అయితే దేవుడు అక్కడ వారిద్దరిని ఎన్నుకోవడానికి ప్రాముఖ్యంగా ఒక కారణం ఉందని ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప బైబిల్ స్కాలర్స్ చెప్తారు. అదేంటంటే మోషే ధర్మశాస్త్రానికి ప్రతినిధిగాను, ఏలియా ప్రవక్తలకు ప్రతినిధిగాను ఉన్నారు. ఏసయ్య ధర్మశాస్త్రం మొత్తాన్ని పరిపూర్ణం చేశాడు. అలాగే ప్రవక్తలు ప్రవచించిన ప్రతి ప్రవచనాన్ని ఆయన నెరవేర్చాడు. ఆ కొండ మీద మోషే ఏలియా ఉంటుండగా తండ్రి అయిన దేవుడు శిష్యులతో ఏసయ్య మాట వినండి అని చెప్తాడు. అంటే ధర్మశాస్త్రం కన్నా ప్రవక్తల కన్నా, ఒక్క మాటలో చెప్పాలంటే పాత నిబంధన కన్నా గొప్పవాడైన ఏసయ్య అక్కడ ఉన్నాడు. కాబట్టి ధర్మశాస్త్రమైన ప్రవక్తలైన ఏసయ్యకు దారివ్వాలని తండ్రి అయిన దేవుని ఉద్దేశం. దీంతో పాటు మోషే ఏలియా ఆ కొండ మీద ఉండటానికి మరికొన్ని కారణాలు ఉన్నాయని చెప్తారు. అవేంటంటే పరలోకంలో మూడు రకాల వ్యక్తులు ఉంటారు. ఒకటి చనిపోయి పరలోకానికి వెళ్ళిన వారు, రెండు చనిపోకుండా పరలోకం వెళ్ళిన వారు అంటే రాకడలో ఎత్తబడిన వాళ్ళు, మూడోది దేవుడు. మోషే చనిపోయి పరలోకానికి వెళ్ళిన వారికి గుర్తుగా, ఏలియా చనిపోకుండా పరలోకం వెళ్ళిన వారికి గుర్తుగా, యేసు ప్రభు దేవునిగా మనకు అక్కడ కనిపిస్తారు. అంటే దేవుడు ఒక మినీ పరలోకాన్ని, పరలోకం యొక్క నమూనాని శిష్యులకి చూపిస్తున్నాడు. అలాగే పాత నిబంధనలో మోషే ఏలియా దేవునితో మాట్లాడడానికి కొండ మీదకి వెళ్ళారు. ఆ కొండ మీద మాట్లాడింది ఈ దేవుడే అని యేసయ్య యొక్క దైవత్వాన్ని నిరూపించడానికి మోషే ఏలియా ఎన్నుకోబడ్డారని చెప్తారు. అలాగే ఏసయ్య ఈ కొండ మీదకి పేతురు, యోహాను, యాకోబు అని ముగ్గురు శిష్యులు తీసుకుని వెళ్ళాడు. వీరి ముగ్గురినే ఎన్నుకోవడానికి కారణం ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, లేకపోతే నెక్స్ట్ వీడియోలో చూద్దాం.